ఏపీ ప్రభుత్వం పేరెంట్స్ టీచర్స్ మీటింగ్పై విమర్శలు గుప్పించారు YCP MLC Parvathareddy Chandrasekhar Reddy. అది టీడీపీ పబ్లిసిటీ మీటింగ్లా మారిందన్నారు. డైవర్షన్ కోసమే ప్రభుత్వం అట్టహాసంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని విమర్శించారు. పేరెంట్స్ కంటే టీడీపీ నేతలే అధిక సంఖ్యలో హాజరయ్యారని, ఈ మీటింగ్ పేరుతో టీచర్లను ప్రభుత్వం టార్చర్ పెట్టిందని ఆరోపించారు. నాడు నేడు ద్వారా స్కూల్స్ని జగన్ డెవలప్ చేస్తే అందులో పేరెంట్స్ మీటింగ్ పెట్టి జగన్పై విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. స్కూల్స్లో పెండింగ్లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలను కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదన్నారు.
ప్రభుత్వం భారీ ఎత్తున మెగా పీటీఎం నిర్వహించిన విషయం అందరికీ కూడా తెలిసిందే. ప్రభుత్వ పాఠశాలలన్నిటిలో కూడా పేరెంట్ టీచర్ మీటింగ్స్ని నిన్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్స్ని కండక్ట్ చేసింది. కానీ వాటన్నింటినీ కూడా మీరు కనుక గమనిస్తే అది పీటీఎం ఎలా కనిపించిందంటే పబ్లిసిటీ టీడీపీ మీటింగ్ లాగా కనిపించింది. మొత్తం 45,000 స్కూల్స్ రాష్ట్రంలో ఉంటే సుమారుగా 9,200 స్కూల్స్ సింగిల్ టీచర్స్ ఉన్నారు, ఒకే టీచర్ ఉన్నారు. సుమారుగా 8,000 స్కూల్స్లో ఇద్దరు టీచర్స్ ఉన్నారు. 10 మంది కంటే ఎక్కువ ఉండే స్కూల్స్ కేవలం 10% కూడా ఉండవు. అలాంటి సందర్భంలో 13 కమిటీలు టీచర్స్తో వేసి ఈ మెగా పీటీఎంలు నిర్వహించడం సాధ్యమా? ఇది మీ అందరికీ కూడా అర్థమవుతుంది కదా, ఎంత అవాస్తవము ఇది, ఎంత పబ్లిసిటీ కోసం చేస్తున్నటువంటి నిర్వహణ అన్నది. 13 కమిటీలు ఎక్కడైనా వేస్తారా? అవకాశం ఉందా? గవర్నమెంట్ స్కూల్స్లో అంతమంది టీచర్స్ ఉన్నారా? సింగిల్ టీచర్స్, 2 టీచర్స్, 3 టీచర్స్ ఉండే స్కూల్స్ 80% ఉన్నప్పుడు ఈ 13 కమిటీలు ఎలా సాధ్యమవుతాయి? ఎలా ఈ ఈవెంట్ని, మెగా ఈవెంట్ని ఎలా నిర్వహించగలం? అసలు నిర్వహించినా కూడా ఇది సాధ్యమా? స్టూడెంట్స్కి ఏమాత్రమైనా బెనిఫిట్ ఉందా? పేరెంట్స్కి ఏమైనా కమ్యూనికేట్ చేయగలుగుతా ఉన్నామా? ఇవన్నీ కూడా విద్యా వ్యవస్థని మనం తప్పుదారి పట్టించే విధంగా ఉన్నాయి. కానీ విద్యా వ్యవస్థకి ఎక్కడా కూడా మంచి జరిగే పరిస్థితి కనిపించట్లా. నాడు నేడు ద్వారా మనం చదువుకునేటప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి? ఈరోజు మనం కనుక గవర్నమెంట్ స్కూల్స్ని తీసుకుంటే, మీరు నిన్న మినిస్టర్స్ వెళ్ళినటువంటి స్కూల్స్ తీసుకోండి, వాళ్ళు వెళ్ళి డస్కుల మీద కూర్చున్నారు, వెనకాల బోర్డ్స్ ఉన్నాయి, ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎవరు చేశారు? ఎవరి టైంలో ఇవన్నీ కూడా పాసిబుల్ అయింది? 100 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నా కూడా ఇవన్నీ కూడా చేయలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 2 years Covid ఉన్నప్పటికీ కూడా ఈ 3 సంవత్సరాల్లోనే